పోలీసుల మొండి వైఖరి
నశించాలి,
దళితులపై దాడికి పోలీసుల నిర్లక్ష్య వైఖరి దళితులపై దాడికి పోలీసుల నిర్లక్ష్య వైఖరి దళితులపై దాడికి పోలీసుల నిర్లక్ష్య వైఖరి నశించాలి.
నశించాలి, నశించాలి, నశించాలి.
దళితులపై దాడి చేస్తున్నటువంటి రావులపూర్ సాయిరెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి,
ఒక దళితుడిపై దాడి చేపించినటువంటి అవులపూర్ సాయిరెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి,
అవులపూర్ సాయిరెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి,
అవులపూర్ సాయిరెడ్డిని వెంటనే. రోజు రోజు దళితులకు రక్షణ కరువు అయిపోయింది. మన సమాజంలో రోజు రోజుకు దళితులపై రక్షణ కరువు అయిపోయింది. దళితుల్ని కాపాడాల్సింది పోయినా పోలీసులు ఉండుడికే కొమ్ము కాస్తుంది కాబట్టి పోలీసుల నిర్లక్ష్య వైఖరి అరెస్ట్ చేయాలి అవులపూర్ సాయిరెడ్డిని వెంటనే.
నశించాలి.
దళితులపై దాడికి
పోరాటం పెద్ద పెద్దలకు న్యాయం జరిగేంత వరకు, పోరాటం పెద్ద పెద్దలకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం, పోరాడతాం, పోరాటం పెద్ద పెద్దలకు న్యాయం జరిగేంత వరకు పోరాడదాం, పోరాడదాం.
చేయాలి.
అరెస్ట్ చేయాలి అల్లాపురం సాయిరెడ్డిని. తల్వేద గ్రామం తల్వేద గ్రామం నందిపేట మండలం. మరి మా అల్ద మరి అల్దపూర్ సాయన్న పెద్ద పెద్దన్నను మరి అల్దపూర్ సాయన్న అనుచరులు మరి అతనిపై దాడి చేసి మరి అతని తొమ్మిది ఎముకలు ఇరగొట్టి ఎన్నుపూస ఇరగొట్టి ఇవాళ ఆయన భూమిలోకి ఆయన భూమిలోకి ఆయనకు రావాలంటే భయభ్రాంతులు చేసి మరి అతని పంట చేన్లను బోర్లను బావులను ధ్వంసం చేసిన మరి పోలీసు వర్గాలు వారిని అసలైన దోషులను ఇడిసబెట్టేసి మామూలు వ్యక్తులను అరెస్ట్ చేసి మరి సాయిరెడ్డిని ఎందుకు అరెస్ట్ చేసలేరు? అక్కడ మరి రెడ్డి వర్గము ఎక్కువ ఉన్నందున మరి దళితులపై ఇన్ని దాడులు చేయంగా కూడా మరి ఎక్కడ సమాన హక్కు అని చూపిస్తున్నారు. మరి దీని పట్ల ఇవాళ MRPS పక్షాన మా రైతు కూలీ సంఘాన ఇవాళ మేము ధర్నా మరి సిపి గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ మరి ఇటువంటి చర్యలు మరి పట్ట పట్టించుకోకుంటే మరి పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చెలో తల తల్వేద అని కూడా మేము ప్రకటిస్తాము. తల్వేద గ్రామంలో వేల మంది సంఖ్యలతో ధర్నా చేపడతామని ఈ సభముఖంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగా.
ఈరోజు నిలా నిజామాబాద్ సిపి గారిని కల కలవడం జరిగింది. తల్వేద గ్రామానికి చెందిన నందిపేట మండల తల్వేద గ్రామానికి చెందిన పెద్ద పెద్దన్నకు ఆ ఊర్లో ఉన్న సాయారెడ్డి, అల్లాపురం సాయారెడ్డి మిగతా నలుగురు కలిసి, ఆ మిగతా ఐదుగురు మొత్తం ఆరుగురు మెంబర్లు ఆరుగురు కలిసి రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడు సంవత్సరంలో అతని పే అతని భూమిలో నైట్కు నైట్ మొరం పోయడం జరిగింది రాత్రికి రాత్రి. దీంతో పెద్ద పెద్ద గంగన వారిని వెళ్ళి ఎందుకు పోసారని చెప్తే మాది కూడా నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకొని వాళ్ళు హెచ్చరించడం జరిగింది. దీంతో పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చేస్తే అప్పుడున్న ఎస్ఐ కానీ సిపి కానీ సిఐ కానీ ఎవరు పట్టించుకోలేదు. దీంట్లో హైకోర్టులో ప్రైవేట్ పిటిషన్ వేసి వాళ్ళ మీద అట్రాసిటీ కేసు నమోదు చేయించడం జరిగింది.
అయినా ఈ పోలీసు వాళ్ళు ఆ కేసుకు సాక్ష్యం లేదని కేసును కొట్టేయడం జరిగింది. దీంతో పోయిన నెల ఇరవై ఆరో తారీఖు రోజు మళ్ళీ అదే పెద్ద పెద్దన్న భూములకు వెళ్ళి వీళ్ళు బోల్రు బోర్రు మొత్తం బోరు పొక్కల్ని రాళ్ళేసి గూడిపేయడం జరిగింది. అలాగే కేబుల్ వైర్లని డబ్బాల్ని అగ్గిపెట్టేసి కాల్చేయడం జరిగింది. దీంతో మళ్ళీ బాధితుడు వాళ్ళ దగ్గరికి వెళితే మాది కూడా నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, నీతో ఏమైతే అది చేసుకో అని చెప్తే మన పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చేశాడు. సిఐ గారిని ఏసీపీ గారిని కలిశాడు. సార్ నాకు వాళ్ళ వల్ల ప్రాణహాని ఉన్నది, నా బో చేన్ల మొరం మోస్తున్నారు, నా బోరు ధ్వంసం చేసిరు, వాళ్ళకి చంపుతారు అని పిటిషన్ ఇచ్చినా ఈ ఎస్ఐ కానీ సిఐ కానీ ఏసీపీ కానీ స్పందించలేదు, కనీసం పట్టించుకోలేదు, విచారణ జరగలేదు. ఎస్ఐ గారు ఏమని చెప్పారంటే ఈ కేసు ఎవరో అన్నోన్ పర్సన్స్ చేసినట్టు కేసు చిన్న పిట్ట కేసు చేసి దాన్ని కొట్టేసినాం సార్ అని చెప్పిండు. దీనివల్ల ఎవరికి చెప్పినా ఎవరు ఎంత ఏ దౌర్జన్యం చేసినా పోలీసు వాళ్ళు మా ఎక్కడ ఉన్నారన్న ధీమాతోని ఈ నెల ఐదో తారీఖు అల్దాపురం సాయిరెడ్డి పిలిచిన ఒక వ్యక్తి పిలుచుకపోయి వాళ్ళని చేన్ల పొట్టు పొట్టు కొడితే వెన్నుపూస రెండు దగ్గర ఇరిగింది, తొమ్మిది బొక్కలు ఇరిగినాయి. దీంతో పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేస్తే ఫస్ట్ పట్టించుకోలేరు, బొక్కలు ఇరిగినాయి, ఇది మా మనిషికి ప్రాణహాని ఉన్నది, ప్రాణం పోతే విషయం అవుతుంది అని అప్పుడు పోలీసు వాళ్ళు ఇది కేసు చేయకపోతే విషయం అయ్యేటట్టు ఉన్నది కాబట్టి తప్పక పెట్టాల్సి వచ్చింది కాబట్టి నలుగురు మీద అట్రాసిటీ అటెంప్ట్ కేసు పెట్టి జైలుకు పంపిర్రు. కానీ అసలైన వ్యక్తి సాయిరెడ్డిని వాళ్ళు పట్టించుకోలేదు. పిటిషన్లో వాళ్ళ భార్య పదిసార్లు చెప్పింది, సార్ సాయిరెడ్డి సాయిరెడ్డి కారణం అంటే అమ్మ నువ్వు సాయిరెడ్డి పేరు చెప్తే మేము తీసుకునేది లేదు కేసు అని తీసుకోలేదు. అలాగే విచారణకు వచ్చిన ఏసీపీ గారిని వంద సార్లు ఆ ఊరందరి ముంగట చెప్పింది, సాయిరెడ్డి కారణం సార్, సాయిరెడ్డి కారణం సార్ అంటే అమ్మ మీరు సాయిరెడ్డి పేరు చెప్తే మేము కేసు తీసుకోము అని బాధితులనే పోలీసు వాళ్ళు బెదిరించారు. ఇప్పటికైనా సాయిరెడ్డి మీద అట్రాసిటీ అటెంప్ట్ కేసు పెట్టి జైలుకు పంపాలా? పోలీసు వాళ్ళందరి మీద ఎస్ఐ, సిఐ, ఏసీపీ గారి మీద అలాగే ఒక కానిస్టేబుల్ బాధితులను బెదిరించుడు. వీళ్ళందరి వీళ్ళందరిపైన విచారణ జరిపి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలా? లేకుంటే మా పోరాటాలు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో, అలాగే MRPS ఆధ్వర్యంలో, అంబేద్కర్ సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త పోరాటాలకు పిలిపిస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం.
చెత్త కుప్పలో వాడేసినట్టు వేసిర్రు. ఇలా ఎస్సీలకు రక్షణ లేకుండా పోతుంది. మరి ఇలా ఎస్సీలకు మేము అండగా ఉంటున్నాము, ఆ అధికారం అంతా మీకే ఉందని చెప్పుకుంటా మమ్మల్ని అంతా ఇలా కించపరుస్తున్నారు. ఇలా ఏడి అందరు సమాన హక్కు ఏది? ఇలా మాకందరికీ మా ఎస్సీలను అనగదొక్కుతున్న వారి వెంటనే వారిపై అట్రాసిటీ కేసు నమోదు చేసి
ఇక్కడ చూడండి ఫస్ట్ ఏం జరిగింది. పెద్ద పెద్దనను
బాబాసాహెబ్ చేసిన చట్టం మాకు చేస్తున్నారు. బాబాసాహెబ్ మాకు చేసిన రక్షా కవచం ఈ రోజు పనిచేయట్లేదు. బాబాసాహెబ్ మాకు ఇచ్చిన రక్షా కవచం ఈ రోజు పనిచేయట్లేదు. పెద్దవాళ్ళ మీద కేసు పెట్టట్లేదు, పెద్దవాళ్ళని వాళ్ళ దగ్గర తీసుకుంటున్నారు. ఉండాలి.
పోరాడదాం పెద్ద పెద్దనకు న్యాయం జరిగేంత వరకు, పోరాడదాం పెద్ద పెద్దనకు న్యాయం జరిగేంత వరకు.
చట్టం అందరికీ సమానమని చెప్పాలి. పోరాడదాం, పోరాడదాం, పోరాడదాం.
మీరు కూడా
అల్దాపూర్ సాయిని అరెస్ట్ చేయాలి. అల్దాపూర్ సాయిని వెంటనే అరెస్ట్ చేయాలి. అల్దాపూర్ సాయిని వెంటనే అరెస్ట్ చేయాలి. అల్దాపూర్ సాయిని వెంటనే
హలో హలో, వస్తున్నాను వస్తున్నాను ఒక పదిహేను నిమిషాలు. ఓకే.
ఏం కాదమ్మా, న్యాయం జరుగుతుంది. సార్ ఉన్నాడు, తప్పకుండా జరుగుతుంది. న్యాయం చేస్తాడమ్మా. ప్రూవ్ చేయండి సార్ ప్లీజ్. ఏడవద్దమ్మా, ఏడవద్దు. ఏం మన మన సైడ్ ఏం తప్పు లేదు, ఏడవద్దు నువ్వు. ధైర్యంగా ఉండాలి, ఏడవద్దు. మన జరుగు, ఏడవద్దమ్మా, ధైర్యంగా మాట్లాడాలా. ఇటువంటి అమ్మా మీకు అందరం.